Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
కానీ స్వశక్త్యా పంచధాస్థిత. కానీ జగత్తంతా ఇదే కదా. ఇప్పుడు గమనిస్తే ఈ ఐదు లేనిది ఎక్కడ, ఈ ఐదు జరగనిది ఎక్కడ? అణువు మొదలు బ్రహ్మాండంలో కూడా జరుగుతున్నాయి. ఆ మాటకొస్తే ఇప్పుడు చెప్పిన అనాలిసిస్ మీరు కొంచెం ఆలోచిస్తే ఇన్ ఎవ్రీ ఆటం ఇదే జరుగుతుంది, పంచకృత్యాలు జరుగుతున్నాయి. అవునా లేదా చెప్పండి? ప్రతి చోట. పైగా అక్కడ శివశక్తి అందు ఉండ ఉన్నది అనడానికి ఆధారం ఏమిటంటే ఇదేది నువ్వు తయారు చేసుకోలేవు, దాంట్లో స్వతసిద్ధంగా అది ఉంది. అగ్నిలో తగలబెట్టే శక్తి ఎవరు? దాహం తీర్చే శక్తి నీటిలో ఎవరుంచారు? భూమికి ధారణాశక్తి ఎవరిచ్చారు? అన్నింటినీ తనలో పొదుపుకునే శక్తి ఆకాశానికి ఎవరిచ్చారు? వీచి ప్రాణాన్ని ఇచ్చే శక్తి వాయువుకి ఎవరిచ్చారు? ఇలా అడిగే ప్రశ్న ఈ తలకాయకి ఎవరిచ్చారు? ఆలోచిస్తూ ఉంటే ఇది అంతా శివశక్తేగా. కనుక దేవుడున్నాడో లేడో ఎవడు చెప్పలేడు, కానీ శక్తి ఉందని ఒప్పుకోవాల్సిందే కదా. ఆ ఒప్పుకున్నప్పుడే ఆ నోటితోనే మరొకడు ఒప్పుకోవాలి, ఈ శక్తులు మనం తయారు చేయలేము ఇక్కడ. కానీ ఎవడి వల్ల ఈ శక్తి ఉందో వాడు ఈశ్వరుడు. గదిలోకి వచ్చి ఎంత బాగుందండి కాంతి గోడల నిండా అనే కంటే ఇంత గోడలపై కాంతిస్తున్న దీపం వైపు ఒక్కసారి చూస్తే ఎలా సరిపోతుందో. ఈ శక్తులన్నీ ఎవడో ఆ శివుణ్ణి చూసి రెండు కలిపి పట్టుకో, అంతేగాని కాంతిని తెరుచుకోవడానికని గోడలు పగలగొట్టక్కర్లే. అలాగే కుర్చీలు తీసి ఎక్కడో పెట్టి ఎక్కలు మీరందరూ ఖాళీ అయిపోండి కాంతిని చూస్తాం అనక్కర్లేదు. ఆ కాంతి దీపాన్ని తెలివితో మనం కూర్చుంటే చాలు. కానీ ప్రపంచంలో ఏది మార్చక్కర్లేదు, ప్రపంచంలో ప్రతిదీ శివశక్తి స్వరూపంలో దర్శిస్తే చాలండి. ఇక్కడ అదే శివశక్తి దర్శనం. అది చేయించడానికి పెద్దవాళ్ళు మనకు అనేక రకాల ప్రక్రియలు చెప్పారు. ఏది చూసినా శివశక్తే. ఇంతవరకు దృశ్య ప్రపంచంలో శివశక్తి, పంచభూతాల్లో శివశక్తి అంటే పంచభూతాలు చూడండి ఎప్పుడు చెప్పండి. ఇక్కడ అన్నీ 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 శివశక్తి వలిస్తాలే. ఇది తెలిసాక నేననేది ఏం పో ఏమైపోయింది? అహం అదే అయిపోయింది. అప్పుడు అహం బ్రహ్మాస్మి అయిపోయింది. ఇంక ఇవన్నీ విడిచిపెట్టి అదే అహమిత్యేవ విభావయే భవానీం. అహం మళ్ళీ అహం వచ్చింది చూసారా? అదే పురమధితురాహో పురుషిక అని అద్భుతంగా తెలియజేశారు ఇక్కడ. కనుకనే పిండాండంలో కానీ బ్రహ్మాండంలో కానీ పిండాండములు చరములు, బ్రహ్మాండము అచరము. కానీ పిండాండ బ్రహ్మాండం అంతా శివశక్త్యాత్మకం. శివుడు శక్తితో పంచధ ఈ బ్రహ్మాండములను నిర్వహిస్తున్నాడు. ఇది శివశక్తి సందర్శనం మొదటి రోజు అయింది. కనుకనే ఆ శివశక్తి అనుగ్రహం లేకపోతే ఈ బ్రహ్మాండంలో అగ్ని అనబడేవాడు, వాయువు అనేవాడు, వరుణుడు అనేవాడు ఎవడూ లేడు. కనుకనే హరిహర బ్రహ్మాదిభి అని చెప్పడంలో హరిహర విరించాదిభి అనే మాటను అంత చక్కగా చెప్పాడు. కనుక అంత పరమేశ్వరుడు కూడా శక్తి లేకపోతే ఇవేవి చేయలేడు కదా. అందుకే ఆ శివుని యొక్క శక్తిని అతః త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి, అలాంటి శక్తిని స్తుతించాలి అంటే అందరూ చేయగలరా అండి? ప్రణంతుం స్తోతుం వా కథం అకృత పుణ్య ప్రభవతి. ఏ పుణ్యాలు లేనివాడు నమస్కరించడానికి కానీ స్తోత్రాలు చేయడానికి కానీ ఎలా సమర్థుడు అవుతాడమ్మా అన్నారు. అలాంటి శక్తిని ఆరాధించాలంటే వెనకాల పుణ్యాలు ఉండాలి. పుణ్యం అంటే పవిత్ర కర్మల బలం పుణ్యం. అలాంటి పవిత్ర కర్మలు గతంలో చేసినట్లు అయితేనే ఇప్పుడు ఆ శక్తిని నమస్కరించాలని స్తోత్రం చేయాలని బుద్ధి పుడుతుంది.
బుద్ధి పుట్టడం ఒకటి, చెయ్యడం ఒకటి, చేసే శక్తి ఉండాలి కదా. భగవత్వాలు మొదటే చెప్పారు, ఇవాళ నీకు సౌందర్య స్తోత్రం చేస్తున్నానంటే నా వల్ల కాదమ్మా అని మొదటే చెప్పారు ఇక్కడ. ఎందుకంటే నమస్కరించాలన్నా స్తోత్రం చేయాలన్నా అనేక జన్మల పుణ్య విశేషాలు ఉంటే కానీ లభించదు కదా. ఎందుకంటే శక్తి లేనిది ఏది చేయలేం కదా. అందుకే దేవాదులు కూడా స్తుతిస్తారు. అందుకే దేవాదుల చేత ఆరాధింపబడేటువంటి ఆ పరాశక్తిని నమస్కరించాలన్నా స్తోత్రం చేయాలన్నా వెనకాల పుణ్యబలం ఉండాలి. ఎందుకంటే కోట్ల కొల జీవులు ఉన్నారు జగత్తులో. ఎంతమందికి స్తోత్రించే బుద్ధి ఉంది, ఎంతమందికి నమస్కరించే బుద్ధి ఉంది, ఆ ఉన్న వాళ్ళలో ఎంతమంది చేయగలుగుతున్నారు? పైగా ఊరికినే పదం కాదు, ప్రణంతం అన్న మాటలోనే త్రికరణాలు కలిపి చేసే నమస్కారానికి ప్రణతి అని పేరు. నతి అంటే నమస్కారం, ప్రణతి అంటే అది. అక్కడ నతిరియం అన్నాడు, ఇక్కడ ప్రణంతం అన్నాడు అది ఇక్కడ. అందుకే నమస్కరించాలన్నా స్తోత్రం చేయాలన్నా తల్లి పుణ్యాలు ఉండాలి కదా అన్నాడు. అంటే నాకు ఎన్నో పుణ్యాలు ఉన్నాయి కనుక స్తోత్రం చేస్తున్నాను అన్నారు శంకరులు. నాకు పుణ్యాలు ఉన్నాయో లేవో తెలియదు కానీ నీ శక్తి లేకపోతే దేవతలు కూడా ఏమీ చేయలేరు కనుక ఆ శక్తిని ఇచ్చి నేను స్తోత్రం చేసేటట్టు చెయ్యమ్మా అని అత్యంత వినయంగా అన్నారండి. అదేమి చిత్రమో కానీ శివశక్తి ఎప్పుడు వాళ్ళిద్దరిని మర్చిపోకూడదు. శక్తి శివుడు, శక్తి శివుడు ఇద్దరిని కలిపి చేసే ఆరాధనే అత్యంత ఉత్కృష్ట ఆరాధన. అందుకే వాళ్ళిద్దరి సామరస్యం తెలిసి చేసే ఆరాధన. సామరస్యానికి మంచి పదం ఏదుందా అర్థం కావడానికి అంటే ఒకటి దొరికింది, హార్మనీ. హార్మనీ అంటే మీకు తెలుసు కదా, ఒక రెండిటి యొక్క సమరస స్థితి. రెండు పొసగకపోతే అంతా దెబ్బతినేస్తుంది. ఆ రెండు ఒకదానికో పొందిక పొసగడం హార్మనీ అంటే రెండు ఒకే ట్యూన్లో ఉండాలి, ఏకీభవించి ఉండాలి. ఇక్కడ ఆ ఏకీభవించడం పెద్ద కష్టం అండి హార్మనీ. ఆ హార్మనీ ఎవరి దగ్గర కనబడుతుందంటే శివశక్తుల దగ్గర హార్మనీ ఉంది. ఇద్దరు కలిసి అంత అన్యోన్యంగా ఉంటారు. హార్మనీకి మరొక భావమే అన్యోన్యం, అన్యోన్య భావన. అందుకే ఎవరినైనా దంపతులను ఆశీర్వదించినప్పుడు శివపార్వతుల్లో ఉండాలంటారు. ఏమిటో వాళ్ళ పేర్లే చెప్తాం. ఆది దంపతులు. ఆఖరికి పెళ్లి చేసుకోవాలనుకున్న రుక్మిణీదేవి కూడా సనాతనులైన ఉమామహేశులను మిమ్ము పురాణ దంపతుల అంది ఇక్కడ. వాళ్ళిద్దరికి ఆ సామరస్యం అండి. అది ఇంట్లో గొడవలు లేకుండా ఉండాలంటే వాళ్ళిద్దరిని పూజిస్తే సామరస్యం ఇంట్లో వస్తుంది, హార్మనీ. ఎందుకంటే ప్రతివాడు తనకి జగత్తుకి హార్మనీ కుదరినప్పుడు కోపాలు, తాపాలు, ద్వేషాలు, బాధలు. ఇంట్లో పరస్పర హార్మనీ కుదరకపోతే ఇంట్లోనే హార్మనీ పెట్లు మోగుతాయి, చాలా బాధాకరంగా మనకు తెలిసినవే. కానీ హార్మనీ ఉంటే హాయిగా ఉంటాం. సామరస్యమే శాంతికి హేతువు. ఆ సామరస్యం, వీళ్ళిద్దరు సామరస్యాన్ని ఎవడు ఉపాసిస్తాడో వాడికి సామరస్యం తెలుస్తుంది అన్నాడు. సామరస్య ఉపాసన చేయాలండి. ఇంత శరీరంలో ఏ చైతన్య రూపం తిరుగుతోందో అది నా లోపల ఆత్మరూపుడైన సదాశివునిదే అని తెలుసుకుంటూ ఒక్కసారి కళ్ళు తెరిస్తే ఏ శరీరం కాదు అనడం కాదు, శరీరంలో కూడా ఆత్మ యొక్క చైతన్యాన్ని, బయట ప్రపంచంలో ఆత్మ యొక్క చైతన్యం చూసి ఆత్మ వేరు చైతన్యం వేరు కాదు, ఉన్నదంతా శివశక్తే, నాతో పాటు విశ్వమంతా. అప్పుడు ఏకత్వ దర్శనం వచ్చిందా లేదా? ఆ భావంలోకి వెళ్ళి ఆ సమరస పరానంద పరయోహో, మళ్ళీ సౌందర్యలహరిలో సమరస పరానందం అని వేశాడు. వారిద్దరు కూడా సమరసం, రసం అంటే అనుభూతి, ఏకానుభూతి. ఎప్పుడైనా ఆనందం ఆ సమరసంలో ఉంటుందండి, ఏకానుభూతిలోకి వచ్చినప్పుడే.
ఆ ఆనందాన్ని అనుభవించగలం. ఇప్పుడు ధ్యానం మానం ధ్యానం మనసు మానం మనసు ఉంటే ఏంటో ఉంటుంది, రెండు కలిసి ఒక దానికి వెళ్తే అంత ఆనందం అండి. కానీ హార్మోనీలో అదే భార్యాభర్త సమరస స్థితిలో పొందే ఆనందం చాలా విశేషమైనది. కానీ సమరస స్థితి మనకు కలగాలి అంటే సమరస స్థితి ఎవరి దగ్గర సహజంగా ఉందో, స్వాభావికంగా ఉందో, శాశ్వతంగా ఉందో వాళ్ళని ఆరాధిస్తే చాలు. వాళ్ళెవరు అంటే వాళ్ళిద్దరూ వేరు వేరు కాదు. అందుకే ఒకరి పక్కన ఒకరు కూర్చున్న రూపం ఉంటే ఉండవచ్చుగాక, ఒకరిలో ఇద్దరు ఉండడం అనే రూపం ఒక అత్యద్భుతం అండి. అది అర్ధనారీశ్వర స్వరూపం, సమరస రూపం అక్కడ కనబడుతుంది. ఈ సమరస స్థితిలో ఇద్దరు ఒకడు ఇద్దరుగా కనబడడం, ఇద్దరు ఒకటిగా అనిపించడం. ఇందాక ఆమె అన్నా ఒకడే ఇద్దరు ఎట్ట. దీనికి మళ్ళీ మనకు ఉపనిషద్వాక్యములు, దాని నుంచి ధర్మశాస్త్ర వాక్యాలు కూడా ఏం చెప్తుందంటే సృష్టికి పూర్వం మళ్ళీ ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడుతోనే ప్రారంభమవుతుంది, ఏంటో తెలియదు. తర్వాత అనేకం వచ్చాయి, ఒకటి నుంచి దూరంగా అనేకం లేవు, ఒక్కడు తన శక్తితో అనేకముగా అయ్యాడు. అది ఆ సూత్రం అలాగే మాటి మాటికి ఎందుకు గుర్తు చెప్తున్నానంటే గుర్తుండిపోతుంది. ఏం చెప్పారండి అంటే ఆ మాటి మాట కూడా చెప్పాడు, ఒక్కడు ఎన్నో అయ్యాడు, పోనీ అది గుర్తున్నా నాకు చాలా సంతోషం. అనేకంగా కనబడుతున్న వాటి యందు ఒకడే తన శక్తితో ఉన్నాడంటే ఇంకా అనేకం వదిలి ఒకడు శక్తి మిగిలిపోయారు కదా, అది తెలుసుకోవాల్సింది. కనుక అద్భుతమైన స్వరూపం ఒక్కదానిలోనే ఇద్దరు ఉన్నారు, అది ఇద్దరుగా అవ్వలేదుట. ఏకాకీన రమతే సహ తం ద్వేధా విభజ్య. ఈ మాత్రం శాస్త్ర ఈ మాట శాస్త్రాలు కనబడుతుంది, మనుస్మృతులు కూడా చెప్తారు ఈ మాట. అంటే ఒక్కడున్నవాడికి వాడికి ఏం తోచలేదుట, అందుకు తనను తాను అనేకం చేసుకున్నాడు. ఏది తోచలేదు కానీ ఇంకోటి పిలిచి కొట్టుకోవడానికి ఇంకోటి లేదు కదా, ఉన్నది ఒకడే, ఉన్నది ఒకడే గనక ఆయన తన శక్తితో ఒక్కసారి అనేకం కాగలిగాడు. అలా అవుతాడండి అంటే కృష్ణ పరమాత్మకు అవతరించినప్పుడు ఒక్కడు పదహారు వేల రూపాయలతో లేడు, కానీ పదహారు వేలు అయినా అలా భగవంతుడి దగ్గర అలాంటి శక్తి ఉంది. అది ఎలాంటిది అంటే మాయావీవ విజృంభయత్యత్ మహాయోగీవ యస్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. అక్కడ పట్టుకుంటున్నాడు. ఇవన్నీ ఆలోచిస్తే అద్భుతాలు కనబడతాయండి. ఇక్కడ ఒక్కడే అనేకం, అనేకంలో ఒక్కడు, అలా అనేకం అవడం, అనేకంలో ఒక్కడు ఉండడం ఆయన శక్తితో చేస్తున్నాడు కనుక శక్తితో కలిసే ఉన్నాడు. అందుకే మీ ఇద్దరం విడిగా లేము. మొత్తం విశ్వానంతటిని ఒక్క రూపంలో చూడంటే అదే అర్ధనారీశ్వర స్వరూపం. మొత్తం విశ్వం అందులోనే కనబడుతుంది. జగత్తులో అణువు మొదలు బ్రహ్మాండం వరకు శివశక్త్యాత్మకం కానిది లేదు. కనుక వారిద్దరిని కలిపి ఒకే రూపంతో ఆరాధించడం ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. ఏంటంటే మరీ శరీరంలో సగమండం పక్కన కూర్చోవచ్చు కదండి వేరుగా, కాదయ్యా, ఇద్దరు కలిసి ఒక రూపంతో ఉంటారు. మహా అయితే సభలో కూర్చోవలసి ఒళ్ళు పెట్టుకుంటాడు. శివకామేశ్వరాంకస్థ అంటున్నాం కదా. ఎలాగైనా వాళ్ళిద్దరి యొక్క అవిభాజ్యతత్వం చూపించడం. అందుకే కేవలం భారతీయ సనాతన హైందవ ధర్మంలో మాత్రమే దంపతి పూజ, దంపతి ఉపాసన అనేది కనబడుతుంది. ఒక్కసారి ఆలోచించండి.
ఉమామహేశ్వరాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః. ఇలాంటివి జాగ్రత్తగా వింటే దంపతీ ధర్మం యొక్క పవిత్రత మనకు అర్థమవుతుంది. అలాంటి దివ్య దంపతీ తత్వాన్ని మన సనాతన ధర్మంలోకి తీసుకొచ్చి ఆ దాంపత్య ధర్మాన్ని గృహస్థాశ్రమంలో ప్రధానంగా పెట్టి దాని ద్వారా ధర్మం నిలబడుతుందని చూపించే ఋషి పరంపరకు ఒక నమస్కారం అండి. ఇక్కడ ఆ సమరస స్థితి రాక ఎంత నువ్వు లేక నేను లేను, నువ్వే నా ప్రాణం అని కలిసిపోయినా మళ్ళీ మూడో రోజు నుంచి విడిపోవడానికి లాయర్ల దగ్గరికి వెళ్తే సంవత్సరం ఆగాలని నేను వాడు చెప్తూ ఉంటే పడే బాధలు చూస్తున్నాను ఇక్కడ. కారణం ఆ సమరసం లేకపోవడం వల్ల. కనుక ఎప్పుడు ఆది దంపతుల్ని చిన్నప్పటి నుంచి గుర్తు చేసుకుని పూజించడం అనేది ఒక్కటి అలవాటు చేయిస్తే ఈ సమరస స్థితి తెలిసి ధన్యులమవుతాం. కానీ తాత్వికంగా పార్వతీ పరమేశ్వరులు, ధార్మికంగా పార్వతీ పరమేశ్వరులు, ఉపాసనాపరంగా పార్వతీ పరమేశ్వరులు, మూడు రూపాలుగా ఇవాళ శివశక్తి శివశక్తిని దర్శనం చేశాం. ధర్మపరంగా అనేది ఇంతకీ గృహస్థ ధర్మానికి ఆది దంపతీ ధర్మం. దాని ఎందు సమరసం సాధించడం చిన్న విషయం కాదు. ఒకసారి వీడు పడదు, ఒకసారి ఆవిడ పడదు. ఆ రెండు సాధించడం అంటే వివేకం వల్ల, సహనం వల్ల సాధించగలిగితే సంతానం క్షేమంగా ఉంటారు, పరంపర కొనసాగుతుంది. అది ధార్మికంగా శివశక్తి, ఈ ధార్మిక చైతన్యం. ఉపాసనాపరంగా శివశక్తి అంటే మీ ఇష్టం, మహాకామేశ్వరి కామేశ్వరుడు, మహాకాళి మహాకాలురు, మీ ఇష్టం ఎలా చూసిన లక్ష్మీనారాయణుడు మామేశ్వరుడు, ఇదంతా కూడా ఉపాసనాపరంగా. ఇప్పుడు శివశక్తి తత్వాలు ఎన్ని రకాల తెలుసు గుర్తుపెట్టుకెళ్తే చాలు. ధార్మికంగా, ఉపాసనపరంగా, తాత్వికంగా, ఫిలసాఫికల్ స్టేట్లో.
For more videos like this, subscribe Big T V channel.